Hello taste buddies, welcome to Chethi Ruchulu Kitchen. ఈరోజు నేను చూపించబోయేది చపాతీకి, అన్నానికి, రొట్టికి దేనికైనా సరిపడే పర్ఫెక్ట్ గ్రేవీ తోటకూర కర్రీ. సాధారణంగా తోటకూర అంటే పప్పు వేసి వండుతాం, కానీ ఈసారి పప్పు లేకుండా టమాటా ఉల్లిపాయలతో తోటకూరని నేను చెప్పినట్టుగా చేసి చూడండి. ఒక్క ముద్ద తింటే ఎందుకంత ప్రత్యేకమో మీరే ఫీల్ అవుతారు. అంతేకాదండి, ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి కూడా. మరి ఎలా వండుకోవాలో చూద్దాం. ముందుగా ఐదు కట్టల ఆకుకూరని ఈ విధంగా తరుక్కొని కడిగి పక్కన పెట్టుకుందాం. తర్వాత మిక్సీ జార్లో రెండు ఉల్లిపాయలని అలాగే రెండు టమాటోల్ని కట్ చేసుకొని వేసి మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా వేసుకున్నాక పేస్ట్ చేసి పక్కన పెట్టుకుందాం. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేస్తున్నాను. నేను పది స్పూన్ల వరకు ఆయిల్ వేసాను, మీరు కూడా అలాగే వేసుకోండి. అలాగే ఆవాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, మినప్పప్పు రెండు స్పూన్లు, పచ్చెనగపప్పు మూడు స్పూన్లు వేసుకుందాము. ఈ పచ్చెనగపప్పు ఎంత వేస్తే అంత టేస్ట్ ఉంటుంది ఈ గ్రేవీ కర్రీకి. ఇది తాలింపు కోసము. ఇవన్నీ చక్కగా వేగే వరకు వేయించుకుందాం. ఇప్పుడు సగం దబ్బ ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాం. ఉల్లిపాయలు వేగుతుండగా ఆరు నుంచి ఏడు రెబ్బల వరకు వెల్లుల్లిపాయల్ని కచ్చాబచ్చాగా దంచుకొని వేసుకోవాలి. ఈ వెల్లుల్లి రెబ్బలు మంచి టేస్ట్ని ఇస్తాయి తోటకూరలో, అలాగే హెల్త్కు కూడా చాలా మంచిది. అలాగే రెండు ఎండుమిర్చిని తుంచుకొని వేసుకుందాం. రెండు రెబ్బల కరివేపాకును కూడా వేసుకుందాం. ఇవన్నీ చక్కగా వేగేలాగా వేయించుకుందాం. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసేద్దాం. ఈ పేస్ట్ అంతా కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. ఇందులో హాఫ్ స్పూను పసుపు యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా పసుపు యాడ్ చేసిన తర్వాత ఉప్పు వేసుకుందాం. ఒక స్పూను ఉప్పు వేస్తున్నాను. చక్కగా కలిసేలాగా కలుపుకుందాం. ఉప్పు వేస్తే తొందరగా ఉడుకుతుంది. ఈ విధంగా గ్రేవీ దగ్గర పడ్డాక కారం వేస్తున్నాను. ఒకటిన్నర స్పూన్ వరకు కారం వేస్తున్నాను. మీ స్పైస్ లెవెల్కి తగ్గట్టుగా కారం కూడా మీరు అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇవన్నీ చక్కగా గ్రేవీలో కలిసేలాగా కలుపుకుందాం.
గ్రేవీ మాత్రం పుల్ల పుల్లగా, పచ్చెనగపప్పు ఆ గ్రేవీలో ఉడికితే ఇంకా పుల్లగా చక్కగా బాగుంటుంది. చాలా బాగుంటుంది గ్రేవీ తినడానికి. చపాతీలోకి అయితే అదిరిపోతుందన్నమాట. ఇప్పుడు ముందుగా కడిగి సిద్ధం చేసుకున్న ఆకుకూరని వేద్దాం. ఆకుకూరకంతా గ్రేవీ పట్టేలాగా తిప్పుకుందాం. ఆకుకూర వేసిన తర్వాత ప్రాసెస్ రెండంటే రెండు నిమిషాలు, ఎందుకంటే ఆకుకూర చాలా తొందరగా ఉడికిపోతుంది. పప్పులో వేసినప్పుడు కొంతమంది పిల్లలు ఆకుకూర తగులుతుందని తినరు, కానీ ఈ విధంగా గ్రేవీలా చేసి పెడితే చాలా చక్కగా తినేస్తారు. చాలా బాగుంటుంది రెసిపీ. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, రెండు నిమిషాలకి ఈ విధంగా మొత్తం నీరంతా ఇంకిపోయి ఆకుకూర అంతా ఉడికిపోయి దగ్గరికి అవుతుంది. ఇంకా మనము సర్వ్ చేసుకోవడమే. మనం ఏ ఆకుకూర చేసినా సరే పైన మూత పెట్టి ఉడికించకూడదు, మూత పెట్టకుండానే ఉడికించాలి. కానీ ఈ రెసిపీ మాత్రం చాలా హెల్దీ అనే చెప్తాను నేను. ఎందుకంటే వెల్లుల్లిపాయలు, ఆకుకూర అన్నీ మనకి ఆరోగ్యానికి సంబంధించినవే కాబట్టి పిల్లలు కూడా చాలా చక్కగా తినొచ్చు. అంత ఆరోగ్యంగా ఉంటుంది ఈ రెసిపీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. క్షణాల్లో ఈ తోటకూర కర్రీని మనం వండేసుకోవచ్చు ఈ విధంగా. ఇప్పుడు మనం డిష్ అవుట్ చేసుకుందాం. వేడి వేడి అన్నంలో ఒక్క స్పూను ఇది వేసుకొని మనము జోరుగా కలుపుకొని ఏదైనా కూర తింటున్నప్పుడు ముందు ఇదొక ముద్ద తిన్నామనుకోండి, ఇంకా మనకి స్వర్గమే కనిపిస్తుంది. అంత బాగుంటుంది ఈ కూర. రోటీలోకి, దోశలోకి, రైస్లోకి చాలా పర్ఫెక్ట్ కాంబినేషను. ఒక్కసారి ట్రై చేసేయండి మీరు కూడా. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. నాన్ వెజ్ తిని తిని బోరు కొడితే ఒక్కసారి ఈ కర్రీని ట్రై చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి. నా వీడియోస్ నచ్చితే Subscribe చేసుకోండి మరి.